మీలో ఎంతమందికి మసాలా బొరుగులు అంటే ఇష్టం అండి? ఇవి ప్రిపేర్ చేయడం చాలా ఈజీ. ఒక బౌల్లో కొంచెం ఆయిల్ తీసుకోండి. అందులో కొంచెం సాల్ట్, ఆనియన్స్, టొమాటో, క్యారెట్ తురుము, కొంచెం కొత్తిమీర, ఆనియన్స్, అందులోనే కొంచెం మీ టేస్ట్కి సరిపోయేంత కారం చల్లుకోండి. దాన్ని బాగా మిక్స్ చేయండి. ఎందుకంటే బొరుగులు అవి సరిగా కలవదు కాబట్టి ముందుగానే ఇవన్నీ మీరు కలిపి ఉంచుకోండి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులో బొరుగులు కూడా మిక్స్ చేయండి. ఈ బొరుగులు వేసిన తర్వాత ఈ బొరుగులకి ఈ మసాలా మొత్తం పట్టించండి. ఈ పట్టించిన తర్వాత ఇదిగో చూడండి, మీకు ఎలా అయితే కనిపిస్తుందో ఆ టెక్స్చర్ వచ్చేంత వరకు కలుపుకొని తినండి. లాస్ట్లో చూడండి, మా బాబు టేస్ట్ చేస్తున్నాడు.